ఏం టైం పాస్ అయితలేదు కదా, ఏం చేద్దాం? అన్న ఉన్నాడు కదా, అన్నయ్య దాను క్రికెట్ ఆడదాం.
క్రికెటా? నువ్వుకే చీటింగ్ కొడుతావు, నేను నీతో ఆడా.
సరే ఇప్పుడు నేనేం చీటింగ్ ఆడనులే.
ఒకవేళ నువ్వు చీటింగ్ ఆడితే అప్పుడు ఏం చేయాలి?
ఒకవేళ చీటింగ్ ఆడితే అప్పుడు నువ్వు ఆడకు.
సరే బ్యాట్ బాల్ లేపో.
సరే ఆగు తెస్తున్నా. ఇయ్యొద్దా ఆడదాం.
ఆడాలంటే నేనే ఫస్ట్ బ్యాటింగ్ ఆడాలి.
ఎప్పుడు first batting first batting first batting ఎప్పుడు నువ్వేనా? నేను ఆడొద్దా? ఇంకా భయపడుతున్నావు నువ్వు?
ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మాకు చదువుకోవాలి, ఆడుదాం మళ్ళా వెళ్ళిపో.
సరే సర్లే ఆడు, ఎప్పుడు నువ్వే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటావు. ఆడోడా
ఏ, పోరా పిల్ల బచ్చా. తీరా వికెట్ ఇక్కడ వరకు.
అయితే వేస్తా కానీ రూల్స్ తెలుసు కదా. ఇయ్యో ఇదే బౌండరీ లైన్, ఓకేనా? స్టెప్ బాడీ స్పీడ్ వస్తే అవుట్, యార్కర్ తోని స్పీడ్ వేస్తే not out. మళ్ళీ స్టెప్ క్యాచెస్ లేవు, డైరెక్ట్ క్యాచ్ పడితే అవుట్. ఓకే ఓకేనా? రూల్స్ తెలుసు కదా.
ఏ తెలుసులే నువ్వు వెయ్యి.
ఇక వేసిన తీసుకో ఫస్ట్ బాల్.
ఏ ఏందిరా నువ్వు ఒక్క బాల్ సకేసలు?
ఏంది మంచి బౌలింగ్ వేసానేనా? నువ్వే చక్కగా కొడతలేవు, మళ్ళీ నన్ను అంటున్నావు. అసలు ఆడడానికి వస్తున్నారే నీకు? ఒక్క బాల్ అయినా కొట్టినావా నువ్వు? మళ్ళీ నన్ను అంటుండు, మళ్ళీ నేను ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుంటా అంట, మళ్ళీ ఆడడానికి వస్తలేదు అంటాడు.
ఊకే నీ సోది ఆపరా నీ సోది, అందుకే నీతో ఆడనంట.
అది నేనే బాల్ వేసిన చూసి తీసుకో.
అయ్యో బాల్ కింద పడ్డది, ఇప్పుడు ఎట్లా?
ఆహా బాల్ కింద పడేసినరా. తేపో ఇంకా తేపో, మస్తు కొట్టిన సిక్స్.
రే తమ్ముడు తేపరా ప్లీజ్ నా కోసం.
నువ్వు పడేసినావు, నేను తేవాలి? నువ్వు తేవాలి. ఓడి కొట్టిండు, నువ్వు కొట్టినావు, మళ్ళీ నేను చేస్తా? తేపో.
నువ్వు తెలియదు అనుకో, నేను ఆడను మళ్ళీ.
సరే తెస్తలే. ఉదయవాడు ఎందుకు కొడతాడేమో, ఆడగొట్టి మళ్ళీ నన్ను ఏమంటాడు, వేస్ట్ వాడు. నా కొడుకు సెంటిమెంట్తో బాగా కొడతాడు. ఇప్పుడు నేను కిందికి వెళ్ళి తెచ్చిన కాబట్టి ఇప్పుడు నువ్వు నా అవుట్ ఇచ్చుకోవాలి.
సర్లే ఆడేజ్ కూడా, కానీ నెక్స్ట్ మ్యాచ్ ఆడ.
ఆడకు నువ్వు నెక్స్ట్ మ్యాచ్ మళ్ళీ ఆడినా సరే, మళ్ళీ ఒకవేళ నువ్వు కింద పడినావు అనుకో, మళ్ళీ నేనే తేవాలి. ఎందుకు ఫస్ట్ అయితే బౌలింగ్
రెడీ?
అయ్యి.
ఇగో చేసుకో.
ఫస్ట్ ఫస్ట్ బాలే వైడ్.
మూసుకొని ఆడరా ఫస్ట్ అయితే.
అరే సెకండ్ బాల్ కూడా వైడేనా? తీరా బాబు. అరే అరే వైడర్ మంచిగా మంచిగా బాబు. అరే అమ్మా ఎవడ్రా నువ్వు, ఎన్నిసార్లు వేసావు రైడ్ వైడు. ఒకవేళ నీ టికెట్లు తీసుకురా అనుకో, ఒకవేళ అరే ఒక బాల్ వేయరా అంటే వైడ్ వేసాడు. నీ అమ్మ ఏదో ఒకటి కానీ వైడ్ వచ్చినా సరే అయినా సరే కొడతాం, వేయరా నువ్వు.
ఫస్ట్ అయితే మూసుకొని ఆడు.
ఏం మమ్మీ?
ఏంది మమ్మీ?
రే ఇద్దరు లోపల రండి, హోంవర్క్ ఉంది కదా రాసుకోపోండి. ఎంతసేపు ఆడతారు?
అమ్మయ్య నేనైతే బ్యాటింగ్ అన్నా, ఆడైతే బ్యాటింగే ఆడాలి. అమ్మయ్య ఇది నాకు చాలే.
మీ అమ్మ ఆడైతే మంచి బ్యాటింగ్ ఆడిండు, నేనేమో నా బ్యాటింగ్ వచ్చినప్పుడు అప్పుడే మా అమ్మ వచ్చింది. అప్పుడు నేను మంచి బౌలింగ్ అయ్యరా అంటే వైడ్ల మీద వైడ్ల మీద వైడ్లు వేస్తూనే ఉన్నాడు. గైస్ మీ దాంట్లో ఇట్లాంటి అన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని కూడా కొట్టండి.